సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా రాజబొల్లారం తండాలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ హాజరై నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి దేశంలో ఉన్న పన్నెండు కోట్ల మంది బంజారా జాతికి ఆరాధ్యుడయ్యాడని, ఈ జాతికి నడవడికను అందించి దిక్సూచిగా నిలిచారన్నారు. ఇవాల్టి కూడా కూడుకి, గూటికి, ఉపాధికి దూరమైన నష్టాలు కష్టనష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడా జాతి అని అన్నారు. ఆనాడు పరాయి పాలనకు వ్యతిరేకంగా భూమాతను కాపాడటం కోసం, స్వేచ్ఛ కోసం జరిగిన పోరాటంలో సాహసవంతమైన పాత్ర పోషించిన జాతి క్షత్రియ ధర్మాన్ని పాటించారని తెలిపారు. వీరంతా భూమిని, కష్టాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారని, ఈ బాధలన్నీ బలపడేందుకు రోజు త్వరలోనే వస్తుందని ఈటల రాజేందర్ అన్నారు. మోడీ వచ్చిన తర్వాత మన గౌరవం కాపాడేలా అనేక చర్యలు తీసుకున్నారన్నారు. మహారాష్ట్రలో స్ఫూర్తి కేంద్రం ఏర్పాటు చేసి ఆదివాసీ గిరిజన మహిళను దేశ రాష్ట్రపతిని చేశారని తెలిపారు. అణగారిన జాతులు, వర్గాలు అణచివేతేందుకు గురయ్యే వారి పట్ల మోడీ కమిట్మెంట్ చెప్పాల్సిన అవసరం లేదన్నారు. మీ సంస్కృతి, చరిత్ర భవిష్యత్తు తరాలకు అందించేందుకు భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మీరు గెలిపించుకున్న బిడ్డగా, మీ ఊరు వాడిగా నీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా, పిలిస్తే పలుకుతూ భోజ్యానాయక్ అమరత్వంతో ఏర్పడ్డ తెలంగాణలో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానని ఈటల రాజేందర్ పేర్కొన్నారు.
बोल सेवालाल महाराज की, जगदम्बा माता की।
Okay sir, okay sir.
Sevalal Maharaj की, तपे श्री रामराव महाराज की।
కొంచెం సైడ్
बोलो बोलो, जय बोलो सेवालाल महाराज की, महाराज की।
అన్న, సైడ్ కొంచెం సైడ్కి ఉండండి మీరు. కొంచెం అన్న, చేతులు చేతులు డౌన్ చేయండి, చేతులు డౌన్ చేయండి.
सेवालाल महाराज की, तपे श्री रामराव महाराज की।
Okay sir.
Lambada జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి మహానాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి పన్నెండు కోట్ల మంది మా లంబాడా జాతి ఆరాధించే దైవం సేవాలాల్ మహారాజ్ గారు, రామారావు మహారాజ్ గారు, మేము ఆరాధించేటువంటి దైవం జగదంబిక మాత. రెండు వందల ఎనభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి పార్లమెంట్లో మా రాజబొల్లారం తండ, పాత తండ, మేము ఈ ఊరు వాసులం, ఇక్కడ జరుపుకోవడం సంతోషాన్ని కలిగించింది. నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా లంబాడా జాతి వివిధ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నప్పటికీ కూడా సంస్కృతి, సాంప్రదాయాలు, ఇవాళ ఆరాధ్యం అంతా ఒకటిగా ఉన్నటువంటి జాతి జాతి మన మహారాష్ట్రలో ఈ జాతి సంస్కృతిని, గౌరవాన్ని కాపాడడం కోసం ఒక పెద్ద స్ఫూర్తి కేంద్రాన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడే దానికోసం, ఈ జాతి ఔన్నత్యం, గౌరవాన్ని రాబోయే తరాలకు అందించడం కోసం గొప్ప కేంద్రం కూడా నిర్మాణం కాబోతా ఉంది. ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మేము కల్చర్ మినిస్టర్ కలిసి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరపాలి అని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. మొన్న కూడా మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా దేశవ్యాప్తంగా ఇవాళ మోడీ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి, ఈ జాతి గొప్పతనం గురించి, ఈ జాతి యొక్క సమస్య గురించి అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరుపుకునేటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఈ జాతి ఔన్నత్యం కోసం, జాతి సమస్యల కోసం ఎల్లవేళలా మేము వీళ్ళకి ముందు బాగానే ఉండి సమస్యల పరిష్కారం ఉంటామని చెప్పి మేము మాటిస్తున్నాం.